స్వాగతం వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలో కొండూరు గ్రామంలో దుర్గమాత విగ్రహ ప్రతిష్టాపనకు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పరుపాటి శ్రీనివాసరెడ్డి ఆదేశానుసారంగా తెలంగాణ రాష్ట్ర ఎస్టీఎల్ ఉపాధ్యక్షుడు సురేందర్ రాథోడ్ టీం ఆధ్వర్యంలో ఇరవై ఒక వేల దుర్గామాత కమిటీ సభ్యులకు అందించడం జరిగింది గ్రామానికి ఆర్థిక సాయం కావాలన్న ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరుపాటి శ్రీనివాసరెడ్డి మీకు అండగా ఉంటారు మీకు ఏ సహాయ సహకారాలు చేసి చూపిస్తారని అలాంటి గొప్ప వ్యక్తి మన మండలంలో ఉండడం మనకు చాలా గర్వకారణమని సురేంద్ర రాథోర్ మీడియాతో తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యూపీహెచ్ఐ హెచ్ఐ వల్లాల సుధాకర్ క్యూ న్యూస్ రిపోర్టర్ వేణు కేశవరెడ్డి దుర్గామాత కమిటీ సభ్యులు గ్రామ సభ్యులు తదితరులు పాల్గొన్నారు భాగంగా దుర్గామాత ఉత్సవాల గురించి వేణు ఆధ్వర్యంలో ఇక్కడ కొండూరు గ్రామస్తులందరి ఆధ్వర్యంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధినేత మా గురుగారు పరిపాటి శ్రీనివాస్ రెడ్డి గారికి గారు చెప్పడం జరిగింది చెప్పి మాకు ఆర్థిక సాయం చేయండి పూజా సామాగ్రిలకు కొన్ని వస్తువులు మనకు అవసరపడతాయి కాబట్టి మీ ద్వారా ఫౌండేషన్ ద్వారా కొంత సాయం చేయమని చెప్పగానే తక్షణమే నన్ను పంపించి ఇక్కడ కొండ గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇరవై ఒక వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం చే చేయించడం జరుగుతుంది అంతే అంతేకాకుండా మన గ్రామంలో ఫర్దర్గా ఈ వెహికల్స్ కూడా చాలామంది ఫిజికల్ హ్యాండికాప్లు వ్యక్తులు ఉన్నారు అది మన గ్రామస్తుల ఆధ్వర్యంలో అందరూ కూడా ఫిజికల్ హ్యాండికాప్లు వ్యక్తులను కూడా ప్రత్యేకంగా మేము ఇస్తామని కూడా చెప్తున్నాం ఇంకొకటి ఏంటంటే సోషల్ మీడియాలో మా మీద వస్తున్న రుమార్లను కూడా దీనికి ఖండించాల్సిందిగా నేను చెప్తున్నాను సోషల్ మీడియాలో గ్రూప్స్ గ్రూప్స్ కొన్ని క్రియేట్ చేయడం వల్ల ఒక మా మీద అలిగేషన్ వచ్చిందని కూడా చెప్పినా చెప్పి నా దృష్టికి వచ్చింది సోషల్ మీడియాలో ఏది పెట్టిన శ్రీనివాస్ రెడ్డి గారు కానీ నేను కానీ పెడితేనే మాత్రం స్పందించాలి కానీ వేరే వాళ్ళు పెడితే వాట్సాప్ గ్రూప్లతో మార్గం ఎలాంటి సంబంధాలు ఎమ్మెల్యే గ్రూప్ అని జడ్పీటీసీ గ్రూప్ అని వచ్చిందట దానికి నా దృష్టికి వచ్చింది శ్రీ మా గురుగారు మాకు శ్రీనివాస్ రెడ్డి గారు దాంట్లో అలాంటి గ్రూప్లతో మాకు ఎలాంటి సంబంధం లేదు ఫర్దర్గా మేము రాజకీయాలు రాదలుచుకోలేదు ఏదైనా పేద కుటుంబాలు ఉంటే అందరికీ పార్టీకి సంబంధం లేకుండా ఏ పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే తిరుగుతున్నాం తప్ప ఫర్దర్ గా మాకు రాజకీయాలు రావాలనే ఉద్దేశం లేదు రాజకీయాలు వచ్చే గారు మా గురువు గారే శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మీకు ప్రెస్ మీట్ పెట్టి మీకు చెప్పడం జరుగుతుంది అంతవరకు